Hello friends, మీలో చాలామంది the exorcism of Emily Rose అనే మూవీని చూసే ఉంటారు. అది ఒక హాలీవుడ్ హర్రర్ మూవీ. అయితే నేను ఈ వీడియోలో ఆ మూవీ యొక్క రియల్ స్టోరీని చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇది ప్రపంచాన్ని వణికించిన అసలైన దయ్యం కథ, ఎగ్జార్సిజం యొక్క నిజ జీవిత ఘటన. అందులోనూ ఎమిలీ రోజ్ సినిమాకు ప్రేరణ ఇచ్చిన anneliese michel అనే యువతి జీవితం. జర్మనీలోని బావేరియా ప్రాంతానికి చెందిన anneliese michel ఒక శ్రద్ధగల కాథలిక్ కుటుంబంలో జన్మించింది. ఆమె ఆరోగ్యంగానే ఉండేది, కానీ 16 ఏళ్ల వయస్సులో ఆమెకు టెంపోరల్ లోబ్ ఎపిలెప్సీ అనే నరాల సంబంధిత వ్యాధి డయాగ్నోజ్ అయింది. ఇది ఆమె మానసిక స్థితిని ప్రభావితం చేస్తూ మానసిక ఒత్తిడితో పాటు అసాధారణ ప్రవర్తనకు దారితీసింది. ఆమె పవిత్ర క్రాస్ చూసి భయపడటం, పవిత్ర జలాన్ని తట్టుకోలేకపోవడం మొదలై నిద్రలో అరవడం, తన శరీరాన్ని తానే గాయపరచుకోవడం వంటి అనేక భయానక లక్షణాలు ప్రదర్శించేది. కొన్ని వైద్య చికిత్సలు ఫలించకపోవడంతో ఆమె కుటుంబం చర్చ్ను సంప్రదించింది. అయితే ఇది విన్న రెండు ఫాదర్స్ ఆర్నాల్డ్ రెన్స్ మరియు ఆల్ట్ ఆమె శరీరంలో 6 దయ్యాలున్నాయని ధృవీకరించారు. అందులో లూసిఫర్, హిట్లర్ వంటి భయానక పేర్లు ఉండడం అదే భయాన్ని కలిగించింది. 1975లో వారు ఆమెపై 67 సార్లు ఎగ్జార్సిజం పూజలు నిర్వహించారు. ప్రతి సెషన్ కొన్ని గంటల పాటు సాగింది. ఆ సమయంలో ఆమె భయానకంగా అరవడం, మగవాడిలా మాట్లాడడం, భూమిపై 40 సార్లు మోకాళ్ల మీద నడవడం వంటి విచిత్ర ప్రవర్తన కనబరిచింది. చివరికి 1976 జూలై 1న anneliese michel ఆకలితో మృతి చెందింది. ఆమె చివరి మాటలు నన్ను విముక్తి చేయండి అని అంది. ఆమె మృతదేహం శవ పరీక్షలో 30 కిలోల కన్నా తక్కువ బరువు ఉంది. ఆమె ఎముకలు బయటకు కనిపించే స్థితిలో ఉండడం పాఠకుల గుండెను కదిలించాయి. ఈ ఘటనపై ఆమె తల్లిదండ్రులతో పాటు పూజలు నిర్వహించిన ఇద్దరు ఫాదర్స్పై కూడా హత్యకు కారకులుగా కేసులు నమోదయ్యాయి. కోర్టు చివరికి వారికి 6 నెలల జైలు శిక్ష విధించింది. అయితే కొన్ని వేల మంది జనాలు కోర్టు బయటికి వచ్చి ఆ దయ్యం నిజమే అని నినాదాలు చేశారు. ఈ సంఘటన ఆధారంగా the exorcism of Emily Rose అనే హాలీవుడ్ చిత్రంతో సహా అనేక సినిమాలు నిర్మించబడ్డాయి. ఇవన్నీ anneliese michel జీవితం యొక్క బాధలు, మరణం, మత విశ్వాసాలు మరియు దయ్యాల విశ్వాసం మధ్య ఘర్షణగా నిలిచిపోయాయి. ఇది కేవలం సినిమా కాదు, ఇది నిజంగా ఒక యువతి జీవితం దయ్యాల ఆధీనంలో ఎలా తలకిందులైందన్న సాక్ష్యం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.